Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినం అనుగ్రహించిన దేవదేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అంటే క్రైస్తవ జీవితం అనేది విశ్వాసము మరియు క్రియలు, విశ్వాస సంబంధమైన క్రియలు, ఈ రెండింటిని కూడా సమముగా చూడవలసినటువంటి అవసరత ఉందని వాక్యములో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా మరి దేవుని కొరకైనటువంటి క్రియలు తగ్గిపోయాయి. చాలామంది నాకు విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది అని అంటారు. కానీ మరి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను పాటిస్తున్నారా? చూడండి, చాలామంది చర్చికి రారు. చర్చికి ఎప్పుడో క్రిస్మస్ పండుగకి వెళ్తారు, లేకపోతే జనవరి ఫస్ట్కి వెళ్తారు, లేకపోతే గుడ్ ఫ్రైడేకి వెళ్తారు, లేదనుకుంటే ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు వస్తారు. వీరి దగ్గర దేవుని మందిరానికి వెళ్ళాలి అనేటువంటి క్రియ వీరికి లేదు. కానీ మరలా ఏం చెప్తారు అని అంటే, మేము విశ్వాసులం, మేము దేవుని భక్తులం, మేము దేవుని బిడ్డలం అని చెప్పుకుంటూ ఉంటారు. అది వారికి వారు అలాగా భ్రమపడుతున్నారు. మరి దేవుని గ్రంథం బైబిల్ అయితే ఏం చెప్తా ఉందంటే, క్రియలు లేని నీ విశ్వాసము మరి వ్యర్థము, అది ఉపయోగం లేదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా చర్చికి రాని వాళ్ళే కాదు, ఇంకా దేవుని కొరకు అసలు ఏం చేయరు. ఏమండి, ఒక రూపాయి ఖర్చు పెట్టరు, దేవుని కొరకు సువార్త చేయరు, ఏమండి, దేవుని కొరకు ఏ త్యాగం చేయరు, దేవుని పేరు మీద ఏ పని చేయరు. అయినా కూడా మేము విశ్వాసులం అంటారు. అంటే ఏ క్రియలు ఉండవు అసలు. దేవుని కొరకైనటువంటి క్రియ అనేది వారి దగ్గర ఏమీ ఉండదు, కానీ మేము విశ్వాసులం అని అంటారు. అందుకే దేవుడు ఇలాంటి వారు భూమి మీద ఉంటారనే దేవుడిది రాసి పెట్టినట్టుగా ఉంది. క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పినట్లు ఏమి ప్రయోజనము? ఇంకా అంటాడు అక్కడ, క్రియలు లేని విశ్వాసము మృతము, అది చచ్చిపోతుంది. ఆ విశ్వాసం ఏదో ఒక రోజు కారిపోతుంది, దేవుని దగ్గర ఆ విశ్వాసం నిలబడదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఏడవ వచనంలో మరి విశ్వాసమును బట్టి నోవాహు తన ఇంటి వారి రక్షణ నిమిత్తం ఓడను నిర్మించెను అని ఉంటుంది. విశ్వాసమును బట్టి అంటే దేవుడు చెప్పింది నమ్మినాడు, అది విశ్వాసం.
అది ఏమని చెప్పాడు దేవుడు? నువ్వు ఓడను నిర్మించుకో అని చెప్పాడు. కాబట్టి దేవుని మాటను నమ్మి క్రియ చేశాడు, ఓడను నిర్మించాడు. ఈరోజు మేము దేవుని మాటను నమ్ముతున్నాము అంటున్నారు, కానీ మరి వారు ఏం చేయట్లేదు, దేవునికి సంబంధించినటువంటి క్రియలు చేయట్లేదు, ప్రార్థన చేయట్లేదు, బైబిల్ చదవట్లేదు, కొంతమంది మారు మనసు పొందట్లేదు, కొంతమంది బాప్తిసం పొందట్లేదు, కొంతమంది మందిరానికి రావట్లేదు, కొంతమంది దశమ భాగము ఇవ్వట్లేదు, కొంతమంది సువార్త చేయట్లేదు. అసలు దేవుని కొరకు ఏం చేయరు, ఊరికేనే ఏమండి. కానీ మరలా మేము భక్తులము, మేము విశ్వాసులము అంటారు. దయచేసి వారికి ఆత్మీయ జ్ఞానం, వాక్య జ్ఞానం లేదు. సాతాను వాళ్ళని భ్రమ పెడుతుంది అనుకుంటా, ఇలా నమ్మించి రేపు నరకాన్ని తీసుకుపోవాలని. కాబట్టి ఈ వాక్యాన్ని మరి ధ్యానించాలి, ఆలోచించాలి, దేవుని గ్రంథంలో రాబడిన విషయాల్ని గ్రహించాలి. ఏమండి, యేసుక్రీస్తు నామమున పలు రకాల త్యాగాలు చేయడం తప్పదు. ప్రభువారు అన్నారు ఒక సందర్భంలో మత్తయి పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో, మరి నా నిమిత్తము ఎవరెవరు ఏమైతే విడిచిపెడుతున్నారో వాటన్నిటికీ నూరు రెట్లు ప్రతిఫలం పొందుతారు అని. మరి పౌలు భక్తుడు కూడా మరి తన నిమిత్తం చాలా ఏవైతే లాభముగా ఉన్నాయో అవన్నీ నష్టముగా ఎంచుకున్నాడు దేవుని యొక్క వాక్యములో. దానికి బదులుగా మరి నీతి కిరీటాన్ని ఆయన పొందినట్టుగా తిమోతి పత్రిక నాలుగు ఏడులో వ్రాయబడింది కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ఇలాంటి విషయాలు చెప్పుకోవడానికి లేఖనంలో చాలా ఉన్నాయి. జక్కయ్య అనేటువంటి వ్యక్తి కూడా మరి యేసుప్రభువుని చూడగోరాడు, చూశాడు. యేసుప్రభు ఇంటికి వచ్చాడు, జక్కయ్య ఇంటికి వచ్చాడు యేసయ్య. అప్పుడు జక్కయ్యలో కూడా ఒక మార్పు చూస్తాము. ఆ క్రియ ఏంటంటే, నేను ఎవరి యొద్దనైతే అన్యాయంగా తీసుకున్నానో తిరిగి వారికి నాలుగంతలు నేను తిరిగి చెల్లించేస్తాను. క్రియ, విశ్వాస సంబంధమైనటువంటి క్రియ. కాబట్టి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నాను, మరి క్రియలు లేని విశ్వాసము మృతము. ఈ రెండు సమానంగా ఉండాలి, క్రియలు ఉండాలి, విశ్వాసము ఉండాలి. ఈ రోజుల్లో చాలామందికి విశ్వాసం ఉంది అని చెప్తున్నారు. ఆ విశ్వాసము ఉంది అనే మాట ఎప్పుడు రుజువు అవుతుందంటే, నువ్వు క్రియ చేసినప్పుడే. దేవుని నమ్ముతున్నాను అని అంటే దేవుణ్ణి నమ్మినప్పుడు దేవుడు చెప్పింది చేస్తేనే నీకు విశ్వాసము ఉన్నట్లు, లేకపోతే ఊరికేనే నీకు నువ్వే భ్రమపడుతూ ఉన్నట్టుగా ఉంటుంది. దయచేసి అలా చేయకండి. విశ్వాస సంబంధమైన క్రియలు చేయండి. దేవుని వాక్యంలో చెప్పబడిన క్రియలు చేసినప్పుడు మన విశ్వాసానికి ఒక అర్థం ఉంటుంది. దేవుని వాక్య ప్రకారంగా విశ్వాస సంబంధమైన క్రియల మూలన మనము దీవించబడతాము. ఆ రీతిగా ప్రభు కృప మనకు అనుగ్రహించునుగాక. మనము దేవుని పనులు చేయనట్లుగా దేవుడు మనల్ని బలపరచునుగాక.
క్రియలు చేయటం వలన, దేవుని క్రియలు చేయటం వలన కృప ఆశీర్వాదం మనకు అనుగ్రహించబడుతుంది. అటువంటి కృప మనందరికీ దయచేసి దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. God bless you. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయన, మా తండ్రి క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అని నీ లేఖనం సెలవిస్తూ ఉంది. అవును తండ్రి, సాతాను భ్రమలో ఈ రోజుల్లో నా తండ్రి మాకు మేమే క్రైస్తవులము అనుకుంటూ చాలామంది మోసపోతున్నారు. వారందరి మనోనేత్రాలు తెరవండి, వారి ఆత్మీయ జీవితాన్ని సరిచేయండి. ప్రభువా మా తండ్రి నాయనా, మీకు వందనాలయ్యా. క్రియలు లేనప్పుడు విశ్వాసము ఒంటిగా ఉండి అది మృతమగును అని నీ లేఖనంలో రాయబడింది. అలా విశ్వాసాన్ని రాను రాను కోల్పోయేవారు కాకుండా మా తండ్రి వారి భ్రమ నుండి, వారి భ్రష్టత్వము నుండి, సాతాను ఆ శోధన నుండి, సాతాను మోసము నుండి నాయన క్రియలు లేని విశ్వాసుల్ని తయారు చేసేది సాతానే. తండ్రి నాయన, సాతాను మోసము నుండి ప్రజలు విడిపించండి. విశ్వాస సంబంధమైన భక్తులుగా క్రియలు చేస్తూ నిన్ను మహిమపరుస్తూ జీవించే భాగ్యం ఇవ్వండి. ఇదిగో ప్రతివాని క్రియకు నేను ప్రతిఫలం ఇస్తున్నాను అని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. కొరింథీ పత్రిక ఐదు పదిలో దేహముతో జరిగించిన క్రియలు మంచివైనను చెడ్డవైనను వాటి ఫలము ప్రతివాడు పొందాలి అని మీరు సెలవిస్తున్నారు తండ్రి. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయములో ఇదిగో ప్రతివాని క్రియలకు తగిన జీతము నేను తెస్తానని సెలవిచ్చారు తండ్రి. మీకు వందనాలు. అవునయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేమందరం మీ పనులు చేసి మీ మూలాన జీతము యుగ యుగాలు నిలిచి ఉండేటువంటి నిత్యమైన స్థిరమైన అయ్యన తండ్రి నాయన ధనమును మేము పొందడానికి, పరలోకములో యుగ యుగాలు మేము ధనవంతులము ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అదే రీతిగా కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యాధులు, శోధనలు దూరపరచండి, కీడులు, నష్టాలు దూరపరచండి నాయన. పిల్లలు లేని వారి విషయం వేడుకుంటున్నాం, గర్భసంతాలు మీరు తెరవండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. పెళ్ళిళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కృప చూపండి దేవా, కనికరం చూపండి. అప్పుల్లో వ్యాధుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి శోధనలు మీరు తొలగించండి. కుటుంబాల్లో గొడవలు, అల్లరి సమస్యలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను అల్లరికి కర్త కానని సెలవిచ్చావు తండ్రి. దుష్టుడు నాయన కుటుంబాల్లో అల్లరిని పుట్టిస్తున్నాడు, నెమ్మది లేని పరిస్థితులు చేస్తూ ఉన్నాడు. కనికరించి కుటుంబాల్లో నెమ్మది సమాధానం ఇవ్వండి. అన్ని విషయాల్లో నీ కృపను కోరుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Thank you అండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాము. దయచేసి మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా ఈ వాక్యమును షేర్ చేయండి, ఎవరైనా వింటారు, దీవించబడతారు. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. Thank you. God bless you.